ఇక్కడికి విచ్చేసినటువంటి నిజంగా భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక చింతనలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. పాము బట్ట వస్తరేమన్నా సుజ్ఞానులారా, పాము బట్ట వస్తరేమన్నా, కాయమాను పుట్టలోన కోడెనాగు పామున్నది, కాయమాను పుట్టలోన కోడెనాగు పామున్నది, పాము బట్ట వస్తరేమన్నా సుజ్ఞానులారా, పాము బట్ట వస్తరేమన్నా, పాపముల నెడబాపే పాము, పరమ పదవి నిచ్చే పాము, పాపములు ఎడబాపే పాము, పరమ పదవి నిచ్చే పాము, పాము బట్ట వస్తరేమన్నా అంటూ మనకు బ్రహ్మంగారు శిష్యులైనటువంటి సిద్ధయ్య గారు ఎప్పుడో మనలో ఉన్నటువంటి పామును పట్టుకోండి అని చెప్పి చెప్పినారు. మరి ఆ పామును పట్టేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి మీరందరికీ కూడా నిజంగా కృతజ్ఞత. చాలామంది ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో ఉరుకుల పరుగుల ఈ ప్రయాణంలో పామును పట్టేటువంటి ప్రయత్నం చేయలేనటువంటి ఇబ్బందుల్లో ఉన్నాం. అది మన జీవన విధానం వల్ల. నిజంగా మీరందరూ కూడా ఈ ప్రయో ఈ ప్రయత్నం చేయటం మీ ఆరోగ్యానికి ని-, నిజంగా అంటే ఎంతో మేలు చేకూర్చేటటువంటి ఒక ఇదన్నమాట. కాబట్టి మీ ముందర నేనెంత, నేను ఏదో అడపాదడప చేస్తుంటాను, నిజంగా దాని విలువ అయితే నాకు తెలుసు. ఉన్నటువంటి ఈ పరిస్థితిలో చేయలేనటువంటి ఇదిగా ఉన్నాము. మిమ్మల్ని చూసి నేను బుద్ధి తెచ్చుకుంటాను ఖచ్చితంగా, అది యాక్సెప్ట్ చేయాల్సిందే. మరి మరి విశాఖపట్నం నుంచి నేను సారు అష్టాదశ పాత్రధారి అని చెప్పి రంగస్థలంలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వారు. ఆ ఊర్లో నేను వారికి ఒక బిరుదు ఇచ్చినాను, పద్యనాటక పురోదశ. పద్యనాటకంలో ఆ పురానికి మేలు చేసేటటువంటి పురోహితులు అని చెప్పి ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. అట్లాంటి బిరుదు గ్రహించినటువంటి పెద్దలు ఈ గ్రామానికి రావటం, వారి ఇంటికి నేను పదహైదు రోజులు అక్కడే ఉన్నా.
ఇట్లాంటి పిరమిడ్ నేను పండుకునేటువంటి ఆ రూమ్లోనే పెద్ద కట్టించేసినాడు సార్. మరి ఎందుకో దేవుడు రాసినటువంటి స్క్రిప్టేనేమో, మళ్ళీ ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మీతో కలిసి ఇదే మందిరంలో కలుసుకోవడం చాలా నిజంగా దేవుడు రాసినాడని చెప్పి అర్థమవుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని అంతటి గొప్ప వ్యక్తి, విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని మన మీ అందరి ముందు ఒక చిరు సత్కారం చేసుకోవాలనుకుంటాం. ఎందుకంటే అప్పట్లోనే అమెరికాకు వెళ్ళినటువంటి ఒక కళాకారుడు బల్లారి రాఘవ గారు, వారి పేరు మీద ఈరోజు అవార్డు ఇస్తున్నాం. సార్ తీసుకోవాల్సిందిగా కోరుచున్న చిన్న సన్మానం. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి బత్తలపల్లి పురోదశ, బత్తలపల్లి పురోదశలైనటువంటి మంజు స్వామి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. నా శిష్యురాలు. Okay, thank you sir.
Sir Anjanappa sir అని వృత్తిరీత్యా చిన్న ఉపాధ్యాయుడు. మరి చిన్న ఉపాధ్యాయుడు అయినా కూడా ఆయన పని పెద్దదన్నమాట. ఏమంటే దాదాపు మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఉన్న కళాకారులందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చాడు కళారూపంలో. ఇది మామూలు మాట కాదు. అంద కళాకారుల దగ్గర పోయి మనం కలవాల్సిన పని ఏమని చెప్పండి. యాక్చువల్గా ఒక కళాకారుడు ఒక కళాకారుని అభినందించాడు. అహం ఉంటుందన్నమాట, నువ్వు బాగుపడితే నాకు వాయిస్ ఉంది ఇక్కడ, ఇట్లా లేదన్నమాట. ఇక్కడ ఈ తాటిపైన ఏమంటే అందరినీ ఒకే సమానం సమానంగా అందరి దగ్గరికి పోవడం, వాళ్ళు ఉండే నైపుణ్యాన్ని బయటికి తీసి సార్ వచ్చి ఒక తేనె తెలుగు అనే సంస్థను స్థాపించాడు మహానుభావుడు. దానికి అధ్యక్షుడు మహానుభావులు.
తెలుగు కాదు, నేనే తెలుగు నేనే, అంత మధురమైన భాష ప్రపంచంలో లేదు.
తేనె తేనె తెలుగు అవు, దానికి ఏమంటే తేనె తెలుగు. తేనె ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నేను అనుకోలేదు ఇట్లా జరుగుతుందని. అంతే ఈ దేవాలయంలో ఇక్కడ సంపూర్ణమైన పరిపూ పరిపూర్ణాత్మల మధ్య ఈ మహానుభావులు రావడము, ఈ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల చాలా అభినందనగా ఉంది. అదేవిధంగా మహాతల్లి సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయినటువంటి అరుణా మేడం గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుచున్నాను. ఇప్పుడు కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం సార్. చెక్ సాయి గారిని ఇక్కడ రావాల్సింది కోరుచున్నాను.
యంగ్స్టార్
చెక్ హెల్ ఎంత
మా యంగ్స్టార్ యంగ్స్టార్ సాయిబాబు. మాట్లాడు మాట్లాడు, పనిచేస్తాయి.
మీరు మాట్లాడతారండి.
హలో, వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి, తర్వాత ఈ ధ్యాన మందిరం యొక్క ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. నేను మొట్టమొదటిసారి ఈ మైక్ పట్టుకొని ఇక్కడ మాట్లాడడం అనేది జరుగుతున్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ధ్యానం అంటే ఏ ఎలా ఉంటుందనే దాని గురించి మేము కూడా తెలుసుకోవడం జరిగింది. నేను అప్పుడు చేయలేదు ధ్యానము. ఈరోజు నుంచి కూడా మా ఇంట్లో మేము ప్రారంభిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
బాలు సార్ గారికి అవార్డు వచ్చిన సందర్భంగా, bellaryraghavaawardee వచ్చిన సందర్భంగా ప్రముఖులు పెద్దలు శ్రీ అంజనప్ప సారు సార్ని పూలమాలతో సత్కార సత్కరిస్తున్నారు. అదేవిధంగా మంజుస్వామి పురోహితులు వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను సార్. స్వామి రండి స్వామి, దయచేసి.
రండి, మీ ఆశీర్వాదం కావాలి మాకు.
కాదు కాదు, కరెక్ట్ పెట్టిపోయినాడు.
ఇప్పుడు మంజుస్వామి వారు సామవేద పురోహితుడైనటువంటి బాలు గారికి శాలువతో సత్కరిస్తూ తర్వాత అదేవిధంగా పూలమాలతో సత్కరిస్తున్నారు. గురుగారికి నిండు నూరేళ్ళు సర్వేశ్వరుడు ఆరోగ్యాన్ని వరప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాను.
రాజాధిరాజాయ ప్రసక్తి సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఈ సన్మానాలు సత్కారాలు కొంతవరకే మనసుకు శాంతినిస్తాయి. ఇవి ఎప్పుడైతే పైకి తీసి సూట్ కేసులో పెట్టేశామో మర్చిపోతాం వాటిని, అవునా కదా? నిజమైన సత్కారం, నిజమైన సన్మానం ఏంటి?
ఏది అనుభూతి నిరంతరం వచ్చేది ఏది? ధ్యానం మాత్రమే. అదే పెద్ద సన్మానం మీ అందరికీ కూడా. అదే కాకుండా నేను ఒకసారి ఒక దగ్గర ప్రకృతి వ్యాలీలో సత్యహరిశ్చంద్ర నాటకం ప్రదర్శిస్తుండగా భక్తయోగ పదంన్యాసి పాడేశాను. పాడేసిన తర్వాత నక్షత్రుడు వరుస పద్యాలు పాడుతుంటే పత్రిజీ గారు స్టేజ్ మీదకి వచ్చేసారు. వచ్చి వచ్చి కూర్చున్నారు స్టేజ్ మీద. కూర్చొని మా నాటకం అంతా చూశారు ఆయన ప్రకృతి వ్యాలీలో. చూసి అన్నారు, ఆయన నోటితో మాట్లాడేవారు కదా ఇప్పుడు కూడా. అంటే ఆయన పక్కన కూర్చోమన్నారు. ఆ కూర్చున్నాడు, కూర్చున్నాను. అప్పుడు నోరిప్పి, ఒరే నువ్వు హరిశ్చంద్రుడువా అన్నారు. అవునండి అన్నాను. అంటే ఆవిడ ఏమన్నారు తెలిసారా? అది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అనుభవించరా?
అనుభవించండి,
ఏంటన్నారు?
అనుభవించరా
అనుభవించరా అన్నారు. తమోవాచ, తప్పనిసరిగా అనుభవిస్తాను. ఏదైతే మనం స్వీకరిస్తున్నామో దాన్ని తప్పనిసరిగా అనుభవించాలి, అనుభవించి తీరాలి, అనుభవిస్తాడు. ఇది యథార్థం ఆయన చెప్పిన మాట. కాబట్టి అటువంటి సత్కారం ఆయన వేసిన శాలువ, ఆయన నాకు జీవన సాఫల్య పురస్కారం ఇచ్చారు నాకు పత్రిజీ గారు. నీ జీవితానికి నాందిని, నువ్వెన్నో స్థాయికి వెళ్తావు, ఎంతో స్థాయికి వెళ్తావు, ఎన్నో అవార్డులు తీసుకుంటావురా నువ్వు, నీకు బ్రహ్మాండమైనటువంటి క్రేజ్ ఉందిరా, నువ్వు ధ్యానం చెయ్యి. ఏమన్నారైనా? ఎన్నో తీసుకుంటావు, ఎన్నో చేస్తావు, ఎంతో స్థాయికి వెళ్తావు, కానీ ఏంటి ధ్యానం చేయి. నాటకాలు ఆడని చెప్పలేదు ఆయన, ధ్యానం చెయ్యి అన్నాడు.
రెండు లైన్లు పద్యం.
ఓకే,
కాన్సీన్
తప్పనిసరిగా కోరిక తీరుస్తాను.
జీవితానికి సంబంధించి.
హరిశ్చంద్ర నాటకంలో కాటిసీన్ ఘట్టం అనేది లాస్ట్ ఘట్టం అది. అంటే హరిశ్చంద్రుడికి పరిపక్వత కలిగించే సీను అది. ఆ సీన్లో తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఆయన అనుకుంటాడు, ఎంత పొరబడి తిని సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలిని గొల్పుచున్నది కదా. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబునను నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందు కట్టెలం కాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరారు తప్పింపగను. Thank you sir. ఇది జీవిత పరమార్థం. ఈ ప్రపంచం అనేది మాయాపూరితమైనటువంటి, మోసపూరితమైనటువంటిది. అటువంటి ప్రపంచంలో ఈ మాయలో బ్రతుకుతున్నాము. ఆఖరికి ఆఖరికి మనకు ఎవరూ తోడు రారు. నీకు నువ్వే తోడు, నీకు నువ్వే తోడు అని చెప్పి ఆధ్యాత్మికమైనటువంటి పద్యాన్ని నాకు అంజనప్ప గారు పాడమన్నారు. ధన్యవాదాలు. Thank you, thank you.
ఎందుకంటే ఇది మన జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం కాబట్టి పాడమని మేము కోరినాం సార్. Thank you మీరు పాడి వినిపించినందుకు.
ఎందుకంటే హరిశ్చంద్రుడు ధర్మం కోసం పాటుపడ్డాడు, కానీ రాజ్యాన్ని అప్పగించేటప్పుడు మహాతల్లి చంద్రమతి పూలు పెట్టుకుంటుందంట. ఆ పూలు కూడా తీసేయమని చెప్పిన త్యాగశీలత చంద్ర హరిశ్చంద్రుడు. చూడండి, అహంకారం విడనంత వరకు ఆత్మజ్ఞానం కలగదంట మనిషి. జీవితాన్ని ఎలా అయినా గడపచ్చు, లెక్కాచారం కావాలా, ఆత్మ సాక్షాత్కారం కావాలా, నిన్ను నువ్వు తెలుసుకోవాలి, నీలో ఉండే అహంకారాన్ని తొలగించుకోవాలి. అపారమైన పరంజ్యోతి ఉన్నది దేహంలో దర్శ. కావున ఇటువంటి దేవాలయంలో చెప్పిన మహానుభావానికి సాష్టాంగ నమస్కారం తెలియజేస్తూ ఇప్పుడు తర్వాత కార్యక్రమం మన TENE TELUGU సిఇఓ గారైనటువంటి అంజనప్ప సార్ గారికి పెద్దరికం సాయి గారు సన్మానం చేస్తారు. రండి సార్, ముందుకు రండి, కూర్చోండి సార్, ముందుకు రండి సాయి. అదేవిధంగా మన బత్తలపల్లిలో కృష్ణుని పాత్ర పోషించే యోగానంద ఆచార్యులు వారు, ఎందుకంటే బ్రహ్మజ్ఞానంలో పుట్టిన వ్యక్తులు మహానుభావులు. ఇప్పుడు అంజనప్ప సార్ని సత్కరిస్తున్నారు.
Okay sir.
ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మీ మీ కుటుంబ మొత్తం అంతా కనిపించాలి.
సార్ అక్కడ వెళ్ళాలా సార్? అదేవిధంగా ధర్మవరం వాస్తవ్యులు నాగరాజన్న గంగాధర్ గారు మన గురువుల్ని సత్కరిస్తున్నారు. శీఘ్రమైన సచ్చిదానంద ప్రసాద సిద్ధిరస్తు. చాలా సంతోషం సార్, నేను ఇలా జరుగుతుందని అనుకోలేదు
సార్ అది కావాలి కావాలి భగవంతుడు అక్కడ ఉన్నారు.
సార్. ఓకే.
ఆ ఫోటోగ్రాఫర్స్ ముందుకు వచ్చేయండి, ఎలాగా ఫోటోగ్రాఫర్స్ ముందుకు వచ్చేయండి. అదే ఫోటోగ్రాఫర్స్
మరి కొంచెం మనం మాట్లాడాలి, నేను మాట్లాడతాను.
రెండు నిమిషాలు.
మరి ఇక్కడ మాకు ఎంతో ఆప్యాయతతో అనురాగంతో మమ్మల్ని సన్మానించినటువంటి ఈ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను కూడా ఒక చిన్న పద్యం పాడాలనిపిస్తుంది. ఎందుకంటే మన అందరి భావాలు ఒకటే కాబట్టి. దేహములో ప్రాణముండునంత వరకు, ఈ దేహములో ప్రాణముండునంత వరకు అది నాది ఇది నీది అని తాపత్రయపడిన శరీరము చివరకు ఎవ్వరును తోడు రారని సుంత అయినను ఎరుంగదు కదా ఈ మానవ దేహము. అంతములేని ఈ భువనముందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సుంత ఎరుంగదు. ఆ బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రులు బాటసారులే.
కాలము తీరిన జీవి జీర్ణమౌ బంధ విధంబున విడచిపోవుట సత్యము అనిత్య దేహము. అంతములేని భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి జీవితమే ఒక నాటకము, జగమంతా ఒక బూటకము, జీవితమే ఒక నాటకము. ఆలు బిడ్డల అనుబంధాలు, అన్నాదమ్ముల అనురాగాలు, ఆలు బిడ్డల అనుబంధాలు, అన్నాదమ్ముల అనురాగాలు, భవబంధములే బూటకము, భవబంధములే బూటకము, మనుజులు ఆడే నాటకము, జీవితమే ఒక నాటకము. ఆస్తులు పాస్తులు అశాశ్వతాలు, కులమతాలు కడుపును నింపవు. ఆస్తులు పాస్తులు అశాశ్వతాలు, కులమతాలు కడుపును నింపవు. భవబంధాలే బూటకము, భవబంధాలే బూటకము, మనుజులు ఆడే నాటకము, జీవితమే ఒక నాటకము, బూటకము. Thank you, thank you. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి సౌఖ్యాలన్నింటినీ మరచి మనము ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మీ అందరికీ కూడా నిజంగా నా పాదాభివందనాలు. Thank you.
ఎందుకంటే మనిషి మాయ, ప్రపంచమే మాయ, నువ్వు వచ్చింది మాయ. జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేది నాటకము మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మన్నన్నది ఒక మాయేరా, వివాహం అనే బంధంతో స్త్రీని సమకూర్చుకుంటున్నాడు పురుషుడు. ఇక్కడ ఎవరు కూడా సంబంధం లేదు. నీకు నీవే. నాకు కడుపు నొస్తే నా భార్య మాత్ర వేసుకుంటే సరిపోతుందా చెప్పండి? ప్రపంచం నువ్వు వచ్చిండేది మాయ. జననము మరణము, జననం ఒక మాయరా, మరణం ఒక మాయరా, నీ కథ ముగిసే లోపు చూపించు నీ మాయ. మానవుని యొక్క నైజం తప్పు చేయడం. నువ్వు చేసిన తప్పును సత్ప్రవర్తన కోసం భగవంతుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. అవకాశం మనకు వచ్చింది ఈ ధ్యానం. తర్వాత.
ఎంతమంది భగవంతుడు కలిసారు మాకు, మేము అదృష్టం.
మీలాంటి వాళ్ళు రావడమే మా భాగ్యం స్వామీజీ. మీలాంటి వాళ్ళు రావడమే మా భాగ్యం. ఎందుకంటే ధ్యానపరంగా మీరు ఎన్నో అనుభవాలు పొందారు, ధ్యాన సాధనలో ఎన్నో అనుభవాలు పొందారు. కాబట్టి నిజంగా మీలాంటి వాళ్ళు ఇక్కడికి ధ్యాన మందిరానికి రావడమే ఒక గొప్ప మాకు అవకాశం, భాగ్యం, మిమ్మల్ని దర్శించే భాగ్యం.
వస్తాను, ప్రత్యేకించి వస్తాను మీ దగ్గర మళ్ళీ ఇంకోసారి ప్రత్యేకించి.
Thank you sir, thank you sir, thank you. మరి ఇప్పుడు మా పద్యనాటక పోటీలలో లేపాక్షిలో పాల్గొన్నటువంటి ఇద్దరు కళాకారులు, మా ధర్మవరం కళాకారులు జింకల గంగాద్రి గారు, అదేవిధంగా అంకే నరేష్ గారు, వారు మా పోటీల్లో పాల్గొన్నందుకు అభినందిస్తూ ఒక చిరు సత్కారం. జింకల నాగేంద్ర గారు, నాగరాజు గారు, అంకే గంగా నాగరాజు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. వారు అర్జునుడు, దైవోపాఖ్యానంలో అర్జునుడు ప్రదర్శిస్తారు. చాలా సౌమ్యులు. మరి వారికి మా TENE TELUGU cultural charitable trust ద్వారా చిరు సత్కారం.
కూర్చోండి. ఇద్దరు ఒకసారి చేద్దామా? ఇద్దరు ఒకసారేనా?
ఇద్దరికి ఒకటి. అదేవిధంగా ఇక్కడికి మేము పిలిచిన వెంటనే వచ్చినటువంటి పత్రికా విలేకరులు, మరి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ సాక్షాత్తు ఆంజనేయ స్వామి రూపులు అన్నమాట. ఇప్పుడు షిరిడి సాయి స్కూల్ ఓనర్ అయినటువంటి కరస్పాండెంట్ అయినటువంటి కొండన్న సార్ గారు, అదేవిధంగా మన చెన్నై కొత్తపల్లి రవి గారు, పెద్దలు ఆ సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా సన్మానం, సర్టిఫికేట్ కూడా వారికి.
ఇలాగ ఇలాగ
సార్ అట్లా మీరు కూడా మీరు కూడా మీరు కూడా చేయండి.
రండి అంజనబ్బా.
పర్లేదు.
మొత్తం రథసారథి లేకపోతే ఎలాగా?
మరి మీరు అన్న, మీరు ఇంకా భవిష్యత్తులో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి ఎన్నో ప్రశంసలు, సన్మానాలు, సత్కారాలు అందుకోవాలని నిజంగా దేవుని సన్నిధిలో మిమ్మల్ని కోరుకుంటున్నాం. వారి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయని మేము ప్రార్థిస్తున్నాం.
మీరు ఇందులోకి వచ్చారు కాబట్టి, ఇందులో ధ్యాన పీఠంలోకి మనం వచ్చాం కాబట్టి మీ ఇద్దరు కూడా ఈ రోజు నుంచి ధ్యానం చేయాలి.
Thank you.
చేస్తారు చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం సార్, ధ్యానం చేస్తాం.
ఏం చేస్తారు?
ఖచ్చి ఖచ్చితంగా చేస్తాం సార్. దైవభక్తి అనేది ఉంది కానీ కానీ ఇంతవరకు ధ్యానం అనేది చూడలేదు, చేయలేదు.
ఏం చేస్తారు?
ఇక్కడ ఇక నుంచి ఖచ్చితంగా ధ్యానము అలవాటు చేసుకుంటాం.
Thank you ఒకసారి చెప్పండి కూడా అందరూ కూడా. పత్రిజీ గారు మీటింగ్లో కూర్చుంటే అనేవారు, పక్కన ఎవరైనా కూర్చునేటప్పుడు నువ్వు మాంసం తింటావా అని, తింటాను సార్. నువ్వు మానేస్తావని చెప్పు అందరిలో అనేవాడు. మీకు తెలుసో తెలీదో ఏ సార్, మీకు తెలుసు కదా. నేను మానేస్తానని చెప్పు, ఈ రోజు మాంసం తింటాను చెప్పు చెప్పు అని భయపెట్టి కూడా అయితే చచ్చిపోయాడు అయిపోయినా. నేను మానేస్తాను ఈ రోజు మాంసం తిన మానేస్తాను అంటే అనిపించేవాడు అయితే నేను మానేస్తాను. అటువంటి పట్టుదల ఉన్న మహోన్నత వ్యక్తి సాధనలో మనం అందరం చేస్తున్నాం మన ధ్యానం. వీళ్ళు కూడా ధ్యానులు, ఈ రోజు నుంచే మారారు ధ్యానులుగా. అందరూ తప్పట్లు కొట్టండి ఒకసారి.
ఇప్పుడు బత్తలపల్లి కళాకారుడైనటువంటి బ్రహ్మంగారి తత్వాల్లో ఎంతో ఆరితేరినటువంటి అహ్మద్ భాయ్ అంజనాప్ సార్ గారికి సన్మానం చేస్తున్నారు. అటు ఒకసారి అహ్మద్ భాయ్కి అంజనాప్ సార్ గారికి ఒకసారి దండం తెలుపుకుందాం. ఇక్కడికి వచ్చిన కళాకారులు అందరికీ కూడా హృదయపూర్వక సాష్టాంగ దండ ప్రణామాలు. అలాగే విలేకరులకు ప్రత్యేకంగా విలేకరులకు, ఎందుకంటే మన యొక్క ధ్యాన ప్రోగ్రాం ప్రతి వారం.